Welcome to G N Raju Tech Solution channel. నేను మీ గోవింద్ నాగరాజు. ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి సిఎస్ఈ సైట్లో పాఠశాల యొక్క లాగిన్లో విద్యార్థులు ఎలిజిబుల్లా కాదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే ఇన్ఎలిజిబుల్ అయితే ఇన్ఎలిజిబుల్ అవ్వడానికి కారణం ఏమిటి అనేటువంటిది కూడా మనము ఎలా తెలుసుకోవాలనేటువంటిది ఈ వీడియోలో చూద్దాం. సో ఇందుకోసం గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయాలి. ఇందులో సెర్చ్ బార్లో సిఎస్ఈ ఏపీ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సో సెర్చ్ చేసినట్లయితే మనకు ఇక్కడ మనకు ఫస్ట్లో C S E A P government C S E A P dot G O V dot in కనిపిస్తూ ఉంది. సో దీనిపైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు మనకు సిఎస్ఈ యొక్క హోమ్ సైట్ హోమ్ పేజ్ మనకు కనిపిస్తుంది, commission of school education. So ఇక్కడ మనము చూడండి, ఇక్కడ లాగిన్ అని చెప్పనేసి మనకు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. సో ఇక్కడ లాగిన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మన పాఠశాల యొక్క యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ని అడగడం జరుగుతుంది. సో ఇక్కడ మన పాఠశాల యొక్క యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ను ఇక్కడ ఎంటర్ చేసి సైన్ ఇన్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇలా సైన్ ఇన్ పైన క్లిక్ చేసిన వెంటనే మన పాఠశాల యొక్క లాగిన్ ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనము పైన కొన్ని ఆప్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇందులో సర్వీసెస్ అనేటువంటి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సర్వీసెస్ని క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకు కొన్ని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఇందులో మనకు ఆర్ త్రీ సర్వీసెస్ అని చెప్పి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ R three point one student search అని చెప్పి కనిపిస్తుంది. సో దాన్ని సెలెక్ట్ చేయాలి. సో ఇలా సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ మనకు ఎంటర్ చైల్డ్ ఐడి అని చెప్పి అడగడం జరుగుతుంది. సో ఇక్కడ మన స్టూడెంట్ యొక్క చైల్డ్ ఐడి అంటే పెన్ నెంబర్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చాని ఎంటర్ చేసి సెర్చ్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఒక విద్యార్థి యొక్క చైల్డ్ ఐడిని ఎంటర్ చేయడం జరిగింది. సో అలాగే క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ పైన క్లిక్ చేయడం జరిగింది. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకు ఆ విద్యార్థికి సంబంధించినటువంటి తల్లికి వందనం డేటా అనేటువంటిది మనకు ఇక్కడ రావడం జరుగుతుంది. సో మీరు గమనించవచ్చు, ఇక్కడ మనకు not eligible అని చెప్పి రావడం జరిగింది. సో అలాగే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇక్కడ మీరు చూడండి, not eligible reason కూడా మనకి ఇక్కడ రిమార్క్స్లో తల్లికి వందనం రిమార్క్స్ అని చెప్పనేసి household member or government employee and drawing salary more than ten thousand. So ఇక్కడ ఇన్ఎలిజిబుల్ కావడానికి కారణం కూడా మనకు రిమార్క్స్లో ఇవ్వడం జరిగింది.
సో ఇక్కడ మరొక విద్యార్థి యొక్క పెన్ ఐడిని ఎంటర్ చేశాము. సెర్చ్ పై సెర్చ్ పైన క్లిక్ చేసినట్లయితే మనకు ఆ విద్యార్థికి సంబంధించినటువంటి తల్లికి వందనం యొక్క డేటా రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవచ్చు, ఇక్కడ ఎలిజిబుల్ అని చెప్పి రావడం జరిగింది. సో ఈ విధంగా సిఎస్సి సైట్లో మన పాఠశాల యొక్క లాగిన్ ద్వారా మనము విద్యార్థుల యొక్క పెన్ ఐడి లేదా చైల్డ్ ఐడిని ఎంటర్ చేసి సో ఆ విద్యార్థి తల్లికి వందనం పథకానికి అర్హులా కాదా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అయితే కారణం కూడా మనము తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.